ఆ అవతారం గొప్పతనం ఏమిటి అంటే మానవ రూపం, మానవ గుణాలు. అటువంటిది ఆ రామావతారంలో ఎక్కడ తన్ని ప్రకటించలేదు. ఎవరైనా వశిష్ఠాది మహర్షులు అన్నా కూడా నువ్వు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు విష్ణువు అన్నా కూడా ఆత్మానం మానుషం మన్యే అని చెప్పి సమాధానం పెట్టేశాడు. నన్ను నేను మానవుడిగానే అనుకుంటున్నాను అన్నాడే తప్ప అవునయ్యా అని చెప్పి కాస్త అటు ఇటుగా అన్నట్టుగా అంగీకరించినట్టుగా ఎక్కడా లేదు. చాలా జాగ్రత్తగా ఉంటుంది రాముడి యొక్క ప్రవర్తన, ఎవరికి అందడే. కానీ అగ్ని పరీక్ష సమయంలో అగ్నిలోకి ప్రవేశించేటప్పుడు సీతాదేవి దేవతలే స్వయంగా రాముడితో పలికారు. ఈ లోపల రాముడిని మందోదరితో సహా విష్ణువుగా దర్శించారు. మందోదరి సాక్షాత్తుగా సనాతనుడైనటువంటి పరమాత్మయే ఈ రాముడు అని ఆవిడ రావణుడు నేలపడిపోయిన తరువాత అంగీకరించింది, ఆయన యొక్క గొప్పతనాన్ని చూసి, ధర్మబద్ధతను చూసి. అలాగే తార వాలి పడిపోయిన తరువాత సనాతనుడైనటువంటి నారాయణుడే ఈయనని అంగీకరించింది. ఇంకా వశిష్ఠుడు విశ్వామిత్రాది మహర్షులకి చెప్పేదే ఉంది, వాళ్ళు అసలు త్రికాల వేదులు కాబట్టి వాళ్ళు అంగీకరించారు. కానీ అగ్ని పరీక్షా సమయంలో దేవతలు స్వయంగా అందరూ వింటూ ఉండగా పలికిన మాట, సీతాలక్ష్మీర్భవాన్ విష్ణు దేవ కృష్ణ ప్రజాపతి వధార్థం రావణస్యేహ ప్రవిష్టో మానుషీం తను. సాక్షాత్తుగా లక్ష్మీదేవియే సీతయ్య, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు? భవాన్ విష్ణు, నువ్వు విష్ణువువి. సమస్త వేదములు పలికినటువంటి పరమాత్మ యొక్క పేర్లలో కృష్ణ అనేది ఒకటి. కృష్ణుడు అంటే ద్వాపరయుగంలో వసుదేవునికి దేవకీదేవికి పుట్టినటువంటి ఆయన మాత్రమే కృష్ణుడు కాదు, అంతకుముందే కృష్ణ శబ్దం ఉంది వేదాలలో. కాబట్టి కృష్ణ అంటే కర్షతి జీవాన్ కృష్ణ. కర్షతి అంటే ఆకర్షించటం, జీవులందరినీ తన వైపు లాక్కునేవాడు. అది కృష్ణ శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. కృష్ణ అంటే పరమాత్మ అని అర్థం. కాబట్టి ఇక్కడ కృష్ణ ప్రజాపతి దేవ, సమస్త లోకాలను సృష్టించేవాడు, పోషించేవాడు, తనలో లయింపజేసుకునేవాడు ఎవరైతే ఉన్నాడో పరమాత్మ, అటువంటి పరమాత్మయే నువ్వయ్యా. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? ఆవిడ లక్ష్మీదేవి స్వయంగా. వధార్థం రావణస్యేహ, రావణుని వధ కోసం మానుషీం తనుం ప్రవిష్ట, మానవ రూపాన్ని ధరించారు మీరు అని దేవతలు చెప్పాలా ఆయనకి? నిజంగా అయితే చెప్పారు, ప్రయత్నాలు చేశారు. మరి అందరూ చెబుతున్నారు సీతాదేవిని పరిగ్రహించమని అందరూ చెబుతున్నారు, వింటల్లా ఆయన. ఇంకప్పుడు చివరిగా దేవతలు పలికారు, స్వీకరించు ఆవిడ్ని. సరే, ఆయన ఏం చేశాడో అదంతా మీకు తెలుసు. మనం రామాయణంలోకి వెళితే ఇప్పుడు తేలం. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటి అంటే సాక్షాత్తుగా mahalakshmiయే సీతగా జన్మించింది ఈ భూలోకంలోకి అని రామాయణంలో అక్కడక్కడా మనకి కొంతమంది ద్వారా పలికించిన విచిత్రం ఏమిటంటే వాళ్ళ ప్రవర్తనలో మాత్రం మానుషత్వమే కనిపిస్తుంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఈ రెండే అక్కడ జరగవలసినవి ఈ అవతారాలలో. అటువంటి జగత్ పరిపాలనా క్రమం ఇది. ఇదొక ఒక గొప్ప ప్రణాళిక జగత్తునంతటి పరిపాలించటానికి. దానిలో భాగంగానే ఏం చేస్తోందంటే జగన్మాత అయినటువంటి mahalakshmi కూడా పరమాత్మతో కలిసి అలా ఆయనకి సహకరిస్తూ ఎన్నో విధాలుగా ఎన్నో రూపాలు ఎత్తుతూ ఆవిడ కూడా కష్టాలు పడింది. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఏదో పాలసముద్రంలో హాయిగా నిద్రపోతున్నాడు అని అనుకోవడానికి లేదు, మనకు గురించి చెబితే సరిపోయింది ఏంటి, ఆయన బాగా కష్టాలు ఒకటే రెండా, వరాలు ఇచ్చేవాడు ఒక ఆయన అయితే ఆ వరాలతో వాళ్ళు హింసిస్తూ ఉంటే వచ్చి మళ్ళీ అప్లికేషన్లు పెడితే రక్షించమని, దానికి మళ్ళీ ఏ రూపం ఎత్తాలో మళ్ళీ ఆలోచించాలి, ఆ రూపం ఎత్తాలి, వచ్చి రక్షిస్తూ ఉండాలి, మళ్ళీ ఇంకో రాక్షసుడు బయలుదేరుతున్నాడు. ఇక ఇదే పని. కాబట్టి నిరంతరము కూడా ఈ పరిపాలనా క్రమంలో ఆయన చేసేటువంటి గొప్ప క్రీడ ఇది, ఇది ఒక ఆట. కాబట్టి ఆ పరమాత్మ చేసేటువంటి ఈ సమస్త సృష్టి క్రమంలో ఈ అవతారాలు అద్భుతమైనటువంటివి, ఎన్నో రూపాలుగా వస్తాయి, ఎన్నో విధాలుగా వస్తాయి. అటువంటి వాటిల్లో mahalakshmi సీతగా అవతరించటం ముందే ఈ విషయంలో ఆవిడని వేదవతియే లక్ష్మిగా అవతరించింది అని మనకి దేవీ భాగవతం చెబుతోంది. అంటే లక్ష్మీదేవి యొక్క అంశ ఆ విధంగా వచ్చింది. ఇక్కడ అవతారాలు ఎలా ఉంటాయి అంటే పరమాత్మ యొక్క లేకపోతే పరాశక్తి యొక్క సంపూర్ణమైనటువంటి శక్తి అంతా కూడా ఇక్కడికి రాదు. అందులోంచి అంశాలు అంశాంశాలు వస్తాయి. పూర్తిగా ఇక్కడికి వచ్చేటైతే ఇక పరిపాలన ఎలా? అందుకనే ఒక అంశ, ఆ అంశలో ఒక చిన్న చిన్న అంశాలు అలా వచ్చి అవతారాలుగా ఇక్కడ ప్రయోజనాన్ని నెరవేర్చి మళ్ళీ వెళ్ళిపోయి ఆ మూలమైనటువంటి ఆ తేజస్సులోకి విలీనమైపోతూ ఉంటాయి. అది ఇక్కడ వేదవతిగా రావటం ఆశ్చర్యకమైనటువంటి అవతారం ఇది. ఇది దేవీ భాగవతంలో నవమ స్కంధంలో మనకు కనిపించేటువంటిదన్నమాట.
దక్షసావర్ణి అనేటువంటి ఒక మనువు ఉన్నాడు. ఈ మనువు వంశంలో ధర్మధ్వజుడు, కుశధ్వజుడు అని చెప్పి ఇద్దరు సోదరులు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే దేవతా నిందలు వాళ్ళు అంటే పరమాత్మని నిందిస్తూ ఉండేవాళ్ళు. ఈ నిందించటం వల్ల ఇదంతా కూడా వాళ్ళు ప్రతిరోజు కూడా సంధ్య వార్చేటప్పుడు కానీ తర్వాత కానీ వీళ్ళు ఈ భగవన్ నింద చేస్తున్నారు. అటువంటప్పుడు వాళ్ళకి శాపం పెట్టాడు సూర్యభగవానుడు. ఎందుకంటే సూర్యభగవానుడే కర్మసాక్షి కాబట్టి వాళ్ళు చేసే పనులను చూస్తున్నాడు కాబట్టి సూర్యభగవానుడే స్వయంగా వాళ్ళని శాపం పెట్టాడు. ఏమనంటే మీ యొక్క సంపదలన్నీ పోయి మీ రాజ్య అధి అధికారం, మీ రాజ్యమంతా మీరు కోల్పోయి మీరు బికారులైపోతారని శాపం పెట్టాడు. దానితో వాళ్ళిద్దరూ కూడా మరి బికారులైపోయారు, రాజ్యమంతా పోయింది, సంపదలన్నీ పోయినాయి. అయితే ఇదంతా కూడా ఎక్కడ జరిగింది అంటే వీళ్ళ పూర్వీకుల యొక్క తప్పుల వల్ల జరిగింది ఇదంతా కూడా. దీన్ని వీళ్ళు కుంగిపోకుండగా జాగ్రత్తగా మనస్సులోనే ఉంచుకుని ఏం చేశారు అంటే లక్ష్మీదేవి ఉపాసన చేశారు. పోయిన రాజ్యం మళ్ళీ రావాలి, వీళ్ళ సంపదలు మళ్ళీ రావాలి. రావాలి అంటే మళ్ళీ ఆ పూర్వ వైభవం ఇవ్వగలిగిన శక్తి ఒక్క మహాలక్ష్మీదేవికి ఉంది. కాబట్టి వాళ్ళు చక్కగా వెళ్ళిపోయి పర్వత సీమల్లో అక్కడ దట్టమైన అడవుల్లో కూర్చుని తపస్సు చేయటం ప్రారంభించారు. చాలా కాలం తపస్సు చేశారు. కొన్నాళ్ళకి అమ్మవారు అనుగ్రహించింది. ఆవిడ అనుగ్రహం వల్ల మళ్ళీ శత్రువుల్ని జయించగలిగారు, రాజ్యాలు వచ్చినాయి, మళ్ళీ పూర్వ వైభవం, సంపదలు వచ్చినాయి, అంతా బాగానే ఉంది. అయితే వీళ్ళకి సంతానం కావాలి. మనం చెప్పుకున్నాం, ధనం అంటే ఒట్టి రాజ్యము లేదంటే అధికారము లేకపోతే సంపదలు, ధన వన ధన కనక వస్తు వాహనాదులు ఇవన్నీ మాత్రమే కాదు, సత్సంతానం కూడా ధనమే. కాబట్టి ధనం, సంతాన ధనం కావాలి. ఇప్పుడు మనకి అష్టలక్ష్ములని చెబుతాం, అవి అవతారాలు కావు. అంటే ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి అని చెబుతాం. ఇవి ఎక్కడ అవతారాలు కావు. అవి అవి మనము కోరుకునేటువంటి ఏ కోరికలైతే ఉంటాయో, అంటే ధనం కోరుకునే ధనం, విద్య కోరుకుంటే విద్య, ఇట్లా వాటి యొక్క రూపాలుగా మనం ఉపాసించేటువంటి ఆమె స్వరూపం మాత్రమే, అంతే. అంతే తప్ప ఈ అష్టలక్షల అవతారాలు కావవి.
కాబట్టి అవన్నీ కూడా సంపదలే. వీళ్ళకి ఇప్పుడు కావలసిన సంపద ఏంటంటే సంతానం, అది కావాలి. అమ్మవారిని అడిగారు. అడిగితే అందులో ధర్మధ్వజుడికి సంతానం కలిగారు, పుత్ర సంతానం కలిగింది. కుశధ్వజుడు తర్వాత వాడున్నాడే సోదరుడు, వాడు అడిగాడు నాకు కూడా సంతానం కావాలి అని. అమ్మవారు అనుగ్రహం కలిగింది. వెంటనే కుశధ్వజుడి యొక్క భార్య మాలావతి అనేటువంటి ఆవిడ గర్భవతి అయింది, ఆడపిల్ల పుట్టింది. విచిత్రం ఏమిటంటే ఈ కుశధ్వజుడు చాలా ఉప్పొంగిపోయాడు, సంతానం కలిగింది నాకు అని. కానీ పుడుతూనే ఈ ఆడపిల్ల వేదమంత్రాల్ని పఠిస్తూ పుట్టింది, వేదధ్వని చేస్తూ పుట్టింది. ఆ వేద మంత్రాలు చక్క నోటి నుంచి అలా వస్తూ ఓంకారంతో ప్రారంభించి వేదములు అలా పఠి, అది చూడగానే ఆశ్చర్యం వేసింది మంత్రులకు, అక్కడున్న కుల గురువులకు, అందరికీ, రాజుగారి కుశధ్వజుడికి కూడా ఆశ్చర్యం వేసింది. వేసి ఈవిడ అసాధ్యమైన అసాధారణ స్త్రీ, ఇటువంటి స్త్రీ శిశువు ఈ ఇంట జన్మించటమే అదృష్టం, ఈ సమస్త వంశాన్ని కూడా ఈవిడ పరమపావనం చేయగలిగినటువంటిది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా గొప్పది ఇక్కడ అని వేదనాదముతో ఆవిడ పుట్టింది కాబట్టి ఆమెకు వేదవతి అని పేరు పెట్టారు. వేదధ్వనిం సా చకార జాత మాత్రేణ కన్యకా తస్మాత్తాం వేదవతీతి ప్రవదంతి మనీషిణః. జాతమాత్రేణ పుట్టుకతోనే ఆమె వేదధ్వనిం చకార, వేదధ్వని చేసింది కాబట్టి, వేద మంత్రములు పఠిస్తూ పుట్టింది కాబట్టి ఆవిడికి వేదవతి అని పేరు పెట్టారు. విచిత్రం ఏంటంటే అట్లా అన్నారు, పేరు పెట్టడం అంటే పేరు పెట్టేదాకా కూడా ఆవిడ లేదు, అంటే జాత సంస్కారాలు చేసేంతసేపు కూడా లేదు. పుట్టగానే వెంటనే ఆ పురిటి మంచం మీద నుంచి ఆవిడ యవ్వనవతి అయిపోయి లేచి వచ్చింది, వ్యాసుడిలాగా. వ్యాసుడు అంతే కదా, ఆయన వెంటనే పుట్టగానే వెంటనే బయలుదేరిపోయాడు, బదరికా వనానికి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేశాడు, బాదరాయణుడు అయ్యాడు ఆయన. ఇది కారణ జన్మురాలి యొక్క స్థితి అన్నమాట, అది కారణ జన్ముల యొక్క పరిస్థితి అది. అలాగే ఇక్కడ కూడా ఈవిడ లేచి పురిటి మంచం నుంచి అలా యవ్వనవతిగా లేచి అలా బయటికి వచ్చేసింది, స్నానం చేసింది, మంగళ స్నానం ఆచరించి అక్కడి నుంచి నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నానంది. అందరూ ఆశ్చర్యపోయారు. వేదవతి ఆగమన్నారు, ఆవిడ ఆగలేదు, తపస్సు చేసుకోవడానికి బయలు వెళ్ళిపోయింది, అడవులకు బయలుదేరి వెళ్ళింది. ఆవిడ అత్యంత పవిత్రమైనటువంటి పుష్కర క్షేత్రంలో తపస్సు చేసింది.
పుష్కర క్షేత్రం, అక్కడ ఉన్నటువంటి పవిత్రత ఏంటో మనకు తెలుసు. పుష్కరిణి అదే అక్కడదేగా, పుష్కరుడు అదే కదా. కాబట్టి పుష్కర క్షేత్రంలో తపస్సు చేస్తే ఫలిస్తుంది కాబట్టి నేను అక్కడ తపస్సు చేస్తానని పుష్కర క్షేత్రంలో తపస్సు చేసింది. ఆవిడ ఎంత తపస్సు చేసినా కూడా శరీరం వాడిపోవటంలా, వడలిపోవటంలా. ఆవిడ ఎంత అద్భుతమైన తేజస్సుతో కాంతిమయమైనటువంటి శరీరముతో అడుగుపెట్టిందో బయటికి, అదే తేజస్సుతో అదే కాంతితో ఆవిడ తపస్సు చేస్తున్నంతసేపు కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అయినా కూడా ఆమె శరీరము అలాగే ఉంది, అద్భుతంగా ఉంది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పటికి ఒక అశరీర వాణి పలికింది. కనిపించ శరీరం లేదు అక్కడ, ఆకాశవాణి పలికిందన్నమాట. నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు మనస్సులో అనుకున్నట్టుగానే వచ్చే జన్మలో శ్రీహరికి నువ్వు సతివి అవుతావు, భార్య అవుతావు, నీ కోరిక అప్పుడు నెరవేరుతుంది అని ఆకాశవాణి వినిపించింది. సంతోషించింది ఈవిడ. వచ్చే జన్మలో కదా, మరి ఈ జన్మలో మిగతా టైం అంతా ఏం చేస్తాం, వేస్ట్ చేయటం. మనమైతే సంతోషించి వెళ్ళిపోయి ఇంటికి పండగలు చేసుకుంటాం. కారణ జన్మురాలు. వెంటనే ఆవిడ అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళలా, అసలు ఇల్లనే మాట లేదు ఇంకా ఆవిడ. తపస్సు ఇంకా చేయాలనుకుంది. అక్కడి నుంచి బయలుదేరి గంధమాదన పర్వతం పైకి వెళ్ళి అక్కడ తపస్సు చేయటం ప్రారంభించింది. అక్కడ కఠోరమైన తపస్సు చేస్తోంది ఆవిడ గంధమాదన పర్వతం మీద. అప్పుడు వరాలు పొంది రావణాసురుడు లోకాలన్నీ తిరుగుతున్నాడు, బాధలు పెడుతున్నాడు, ఋషుల్ని చిత్రహింసల పాలు చేస్తున్నాడు. ముల్లోకాలలో ఎక్కడెక్కడైతే సుందరులైనటువంటి స్త్రీలు ఉంటారో వాళ్ళందరినీ చెరపట్టడం, తీసుకురావటం, ఇలా పాపకర్మలన్నీ చేస్తున్నాడు వాడు. వాడు తపస్సు చేసి పొందినటువంటి సమస్తమైన తపఫలమంతా కూడా వాడు చేసే పాపకర్మల వల్ల క్షీణిస్తోంది. అంటే మనము ఎంత పుణ్యం చేస్తామో దానికంటే మించి పాపకర్మలు చేస్తే ఈ పుణ్యం దీన్ని రక్షించదు, ఎగ్జంప్షన్స్ ఉండవు. అది సుందరకాండలో హనుమంతుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి పుణ్యకర్మలు చేస్తే వాటి ఫలితం వాటిని అనుభవిస్తూనే ఉంటాం. వాటికంటే మించి పాపాలు చేసామనుకోండి అది పెరుగుతూ ఉంటుంది కొండలాగా, ఆ అకౌంట్ పెరుగుతుంది, ఈ అకౌంట్ తరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ అకౌంట్ పెరుగుతుందో దాని ఫలితం ప్రారంభమవుతుంది. ఇది గమనించాలి మానవ జాతి. అది వీడు తపస్సు చేశాడు, వరం పొందాడు, అవధ్యత్వ వరం, ఎవరి చేతులు మరణించకుండా వరం పొందాడు, ఒక్క మానవులు తప్ప అని వాడంతటి వాడే గొయ్యి తీసుకున్నాడు. ఆ వర గర్వంతో వాడు అన్ని లోకాలు తిరుగుతూ చెయ్యని పాపం అంటూ లేదు. ఆ క్రమంలో గంధమాదన పర్వతం మీదకి ఆ రోజు వచ్చాడు.
వచ్చి అక్కడ వాడు రాగానే సాధారణంగా వాడు కామచారి కాబట్టి వాడు రూపములు మారిపోతే స్త్రీని చూడంగానే చాలా సజ్జనుల్లాగా చక్కగా వచ్చి పలకరించడం చేస్తే ఒక అతిథి వచ్చాడు, అతిథి దేవోభవ కాబట్టి ఆతిథ్యం ఇచ్చి లోపలికి ఆహ్వానించింది ఆశ్రమంలోకి. అంతా చేస్తూ ఉంటే వీడు వెకిలి చేష్టలు ప్రారంభమైనాయి. ఇలా వెకిలి చేష్టలు చేస్తూ ఆమె సౌందర్యాన్ని చూస్తూ సౌందర్యానికి ముగ్ధుడైపోయి బలాత్కరించబోయాడు. అప్పుడు ఆమె కళ్ళ నుంచి నిప్పులు కురిపించింది. ఆమె తపశ్శక్తి వల్ల ఆమె కళ్ళ నుంచి కూడా నిప్పులు కురిసినాయి. దాని ప్రభావంతో వాడు శిలలాగా నిశ్చేష్టుడైపోయాడు, అలా రాయిలాగా అయిపోయాడు. వాడు ముందుకు అడుగు వేయలేకపోయాడు. చేతులు కాళ్ళు ఉడిగిపోయినాయి, ఎక్కడా కూడా చైతన్యం లేదు, చైతన్య రహితుడైపోయాడు. అప్పుడు అటువంటి రావణుణ్ణి చూసి శాపం పెట్టింది, నువ్వు నా కారణంగానే సపుత్ర బాంధవంగా నశించిపోతావు. నువ్వు ఒక్కడివి కాదు, సపుత్ర బాంధవంగా అంటే నీ పుత్రులు, నీ సమస్తమైన బంధువులు, నీకు సంబంధించిన మిత్రులు, నీ మొత్తం వంశమంతా కూడా నిన్ను అంటిపెట్టుకున్న వాళ్ళందరూ కూడా నీతో పాటు నశించిపోతారు. ఇది నా కారణంగా జరుగుతుంది. నీ కాముకత్వమే నీ పతనానికి కారణమవుతుంది అని శాపం పెట్టి, అంతటితో ఆవిడ శాపం పెట్టి వెంట అంతటితో మళ్ళీ తపస్సులోకి వెళ్ళటమో ఏం చేయలే. అక్కడే తన యోగాగ్నితో తన శరీరాన్నంతటినీ కూడా సతీదేవిలాగా దగ్ధం చేసుకుని అక్కడే ఆవిడ పడిపోయింది, దేహాన్ని విడిచేసింది తన యోగశక్తితో. రావణుడు కొంతసేపటికి తెప్పరిల్లాడు. తెప్పరిల్లి ఆలోచించాడు. అవమాన భారంతో వాడు కుంగిపోయాడు. ఇంతవరకు నన్ను ఎవరు ఏ స్త్రీ కూడా ఎదిరించలేదు, ఇలా ఇలా శాపము పెట్టలేదు, అందరూ లొంగిపోయాడు. ఏమిటి నా పరిస్థితి, అందులో నన్ను నశించిపోతావని శాపం పెడుతోంది అని వాడు ఎంత గర్విష్ఠి అయినా వాడికి నిద్ర పట్టడం లేదు. వాడికి ఇంటికి వెళ్ళాడు, లంకానగరానికి వెళ్ళాడు, వెళ్ళినా కూడా వాడికి నిద్ర లేదు, చింతాక్రాంతుడైపోయాడు వాడు, ఆలోచించుకుంటున్నాడు వాడు. ఇలా కొంతకాలం గడిచిందనమాట. అయితే రావణాసురుడికి కాలం గడుస్తోంది అంటే వాడు ఎంత ప్రాచీనుడో ఆలోచించండి. అందుకే రావణుడు చాలా వృద్ధుడు, రాముడు చాలా యువకుడు అనమాట. యుద్ధం సమయానికి రాముడు చాలా యువకుడు, రావణాసురుడు అప్పటికి చాలా వృద్ధుడైపోయాడు. ఆ యుగం గడిచిపోయింది, త్రేతాయుగం వచ్చింది. వేదవతి జనకుడి ఇంట్లో సీతాదేవిగా అవతరించింది. ఆవిడ అయోనిజగా అవతరించింది. జనకుడు యజ్ఞం చెయ్యటానికి దున్నుతూ ఉంటే నాగటి చాలు నుండి బయటపడింది ఆవిడ.
నాగటి చాలు నుండి బయటపడింది. అందుకనే ఆవిడకి సీత, సీత అంటే దున్నబడింది, అంటే దున్నుతూ ఉండగా లభించింది కాబట్టి సీత. ఎక్కడా కూడా జన్మ కాదు అది, అయోనిజ అంటే స్త్రీ పురుషుల యొక్క యోగం వల్ల కలిగినది కాదు ఆవిడ. అది గొప్పతనం. ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా రాముడు సరే పాయసమే అనుకోండి, అక్కడ పాయసము తర్వాత గర్భవతులయ్యారు, పుట్టారు. అసలు ఈవిడ అయోనిజ, ఇంకా అసలు ఉత్కృష్టమైనటువంటి స్థితి అన్నమాట. అంత గొప్పగా అవతరించింది ఆమె. పూర్వజన్మ తపఫలంగా ఆ తరువాత శివధనుర్భంగము, తర్వాత శ్రీరామచంద్రుని పరిణయమ.